Hi friends, welcome to my channel. And అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మేమైతే ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము సింపుల్గా, మరి ఎక్కువ కాదు. చిన్న కేక్ తెచ్చుకున్నాం అన్నమాట. మేము హాఫ్ కిలో తెచ్చుకున్నాము. అదేంటంటే 12 అయ్యేసరికి నేను మామూలుగా సింపుల్గా చేసుకుందామని కేక్ కోసుకుంటున్నాను అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేను, మధ్యాహ్నం తెచ్చా అన్నమాట కేకు. అది వచ్చేసి నేను అంటే కొంచెం ఒక అరగంట ఉంది టైము అనేసరికి బయటికి తీసాను అన్నమాట. తీసి కోస్తున్నాను. అండ్ అంతలోకి మా బయట కొంచెం సౌండ్స్ వస్తున్నాయి అన్నమాట. కొంచెం బాంబులు అవన్నీ పేలుస్తున్నారు. ఆ సౌండ్స్ రావడము కొంచెం సుష్మా కళ్ళు మూసేస్తుంది, మీకు కనిపిస్తూ ఉంటుంది, చూస్తున్నారు కదా. కాకపోతే దానికి ఉంటుంది, కాకపోతే కొంచెం భయం ఉంటుంది అన్నమాట లోన దానికి, అందుకే కళ్ళు మూసేస్తుంది. అది హ్యాపీ న్యూ ఇయర్ చేసుకుంటున్నాం అన్నమాట. మా తగ్గట్టుగా మా సింపుల్లో మేము చేసుకుంటున్నాము. అండ్ ఆ ఇయర్ ఎలాగయ్యింది, ఎలా గడిచిపోయింది ఏమో తెలియదు, కానీ కొంచెం ఉంటాయి, కొంచెం చాలామందికి కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అందులో చాలా ఏడుపులు ఉంటాయి, ఆనందం ఉంటాయి, అన్నీ ఉంటాయి. సంథింగ్ అవన్నీ మర్చిపోయి మళ్ళీ కొత్త సంవత్సరంలో కొత్త జీవితం అన్నమాట మాది. కొత్త జీవితం అంటే పెళ్ళయింది కొత్త జీవితం అని కాదు, కొత్త పెళ్ళైనది కొత్త జీవితం కాదు, మనది కూడా ఉంటుంది అన్నమాట కొత్త జీవితం. ఎందుకంటే కిందటి ఇయర్ మనకి ఎలా జరిగిపోయిందో అది అంటే గుర్తుంటాయి సంథింగ్, ఏంటంటే అది మర్చిపోయి మళ్ళీ కొత్తగా మనము ఏదైనా మనం ప్లాన్ వేసుకోవాలన్నా, ఏదైనా కొనుక్కోవాలన్నా, బంగారం కానీ ఏదైనా సంథింగ్ చేయాలనుకుని అది కొత్త సంవత్సరం కాబట్టి అన్నీ కొత్త కొత్తగా అవ్వాలని, కొంచెం ఎటువంటివి కష్టాలు కాకుండా ఎటువంటి రాకుండా కొంచెము మనం సుఖాలే అనుభవించాలనుకొని అనుకుంటున్నాను నేనైతే. చాలామందికి చాలా జరిగి ఉంటాయి, కాకపోతే అవి అన్నీ మనసులో పెట్టుకోకుండా కొత్త సంవత్సరంలో కొత్త జీవితం స్టార్ట్ చేయండి అందరినూ. అండ్ నాకైతే ఒకటే అనిపిస్తుంది ఏంటంటే, ఇప్పుడు మనది కొత్త జీవితం అంటే కొత్త సంవత్సరం వచ్చింది కాబట్టి అన్నీ కొత్త కొత్తగా ప్లాన్లు వేసుకోవడం కానీ, కొంతమంది ఇల్లు కట్టే వాళ్ళు ఉంటారు, కొంతమంది సంథింగ్ ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారు. వాళ్ళందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. నార్మల్ అవ్వాలని ఎక్కువ ఆలోచిస్తారు ప్రతి ఒక్క లేడీ. బట్ ఏంటంటే కొంతమందికి సిజరింగ్ అయిపోద్ది కాబట్టి కొంచెం బాధ, కాకపోతే అందరికీ మంచిగా డెలివరీ అవ్వాలనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే నాకు తెలిసి నా ఫ్రెండ్స్ కూడా చాలామంది ఉన్నారు ప్రెగ్నెంట్గా, అందుకే నేను చెప్తున్నాను. అందరికీ నార్మల్ అవ్వాలని, చక్కగా బేబీ పుట్టాలని, ఆరోగ్యంగా పుట్టాలనుకుంటున్నాను నేనైతే. అదే ఒకటే కోరుకుంటున్నాను. మాకైతే మాత్రము చక్కగానే బాగానే ఉంది. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపిస్తుంది, కొత్త సంవత్సరం వచ్చింది కదా. కాకపోతే మేమైతే ఒకరి దగ్గర మోసపోయామన్నమాట కిందటి ఇయర్ అయితే మాత్రము కొంచెం అయితే బాధ అనిపిస్తుంది. డబ్బుల విషయంలో ఒకరి దగ్గర మోసపోయాము అంటే ఎంత బాధ అనిపిస్తుంది కదా. కాకపోతే మనసులో ఉంటుంది కానీ బయటకు చెప్పుకోలేము కొన్ని కొన్ని. నాకు బాధ ఉంటుంది కానీ ఎవరు చెప్పుకోలేము కదా. కాకపోతే అది అలా మర్చిపోవడమని.
మనము. కాకపోతే అవన్నీ గుర్తు చేసుకుంటే ఇంకా బాధ ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు కదా. అందుకని కొత్త సంవత్సరంలో కొత్త జీవితం అన్నమాట మాది. అండ్ మేము ఇప్పుడు ఏంటంటే మా ఫ్రెండ్స్కి వీడియో కాల్ చేసి లైన్ కలుపుకొని మాట్లాడుకుందాం అనుకుంటున్నాం అన్నమాట. బట్ ఏంటంటే వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు, పడుకుని పోయింది అనుకుంటాను, అందుకే లిఫ్ట్ చేయట్లేదు. ఓన్లీ మేమే చేసుకుంటున్నాం అన్నమాట. అండ్ చిన్న కేక్ తెచ్చుకున్నాము, ప్రతి ఇయర్ తెచ్చుకుంటాం అన్నమాట. కేక్ అనేది తెచ్చుకొని కేక్ కోసుకుంటాము. కొంచెం చిన్న సెలబ్రేషన్ అన్నమాట మా ఇంట్లో మాకు. అండ్ ఎప్పుడు సింపుల్గానే చేసుకుంటాం, మరి ఎక్కువ ఖర్చు ఏం పెట్టుకోము. ఎందుకంటే ఇది అంటే అందరిది ఒక న్యూ ఇయర్ అంటే ఒక ఆనందం ఉంటుంది అనుకోండి, కాకపోతే ఖర్చు ఎక్కువ పెట్టుకోకూడదు కదా, తక్కువలోనే అంటే ఎవరి స్తోమత కొద్దీ వాళ్ళు పెట్టుకుంటారు అనుకోండి. మా స్తోమత కొద్దీ మేము ఇలా పెట్టుకున్నాము. మాది అంతంత మాత్రానే, మాది ఎక్కువ మేమేమి సంపాదించేవట్లేదు. మాకు దీంట్లోనే మేము కొంచెము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఫుల్ హ్యాపీ, పర్వాలేదు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కదా, పాట పాడుతున్నాం అన్నమాట మేము. అదే పాట పాడుతుంది అనమాట. పాట అంటే అంత పెద్ద ఏం పాట కాదు, నాకు లైట్గా వచ్చు, నా వాయిస్ తగ్గట్టునే నేను పాడుకుంటున్నాను అనమాట. హ్యాపీ న్యూ ఇయర్ అని పాట ఉంటుంది కదా సంథింగ్, చిన్న దీంట్లో పాడుకుంటున్నాము. కాకపోతే సుష్మా మాత్రం కళ్ళు మాత్రం మూసేస్తుంది, దానికి కొంచెం భయం ఎక్కువ అన్నమాట. అందుకని కొంచెం అంటే ఈ మధ్య భయపడుతుంది, అంతకుముందు అంత భయపడేది కాదు. అప్పుడు ఫస్ట్ దీపావళికి అయితే చాలా అంటే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంది. ఈ ఇయర్ అయితే మాత్రం కొంచెం భయపడుతుంది అన్నమాట. అండ్ సుష్మా వచ్చే నుంచి మాకు కొంచెం కొంచెం కలిసి వచ్చేయమాట. అది రావడం, కొంచెం షేవింగ్లోకి వెళ్ళడము, ఇంకేదో సంథింగ్ ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవడం అవన్నీ చేస్తున్నాం సుష్మా పుట్టిన నుంచి. అంతకుముందు అయితే మాకు నార్మలే, కరోనా టైంలో కొంచెం అందరం మాకు బాగా ఇబ్బంది పడ్డాం కాబట్టి అదే బాగా చెప్తాను అనమాట. అంటే వీడియో ఆఫ్ చేసేస్తున్నానని బాగా చెప్పేస్తున్నాను, ఎందుకంటే మా ఫ్రెండ్స్ చాలామంది ఫోన్ చేస్తున్నారు న్యూ ఇయర్ చెప్పనాడికని, అందుకే క్లోజ్ చేసేస్తున్నాను నేను. క్లోజ్ చేసేసి ఆపేసి ఇది చిన్నది తీసుకున్నాను అనమాట. సుష్మాకి హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తుంది, అది కూడా చెప్పడానికి ట్రై చేస్తుంది అనమాట. చాక్ చూసారు ఇలా పట్టుకొని తిప్పేస్తుంది, అదే చూపిస్తుంది అనమాట. అది కూడా మాట్లాడదాం అనుకుంటుంది, బట్ ఏంటంటే దానిపై తన మనసంతా కేక్ వైపే ఉంది, కేక్ ఎంత వేరం తిందామా అన్నట్లుగా ఉందన్నమాట దాని మనసు, అందుకే కేక్ వైపు చూస్తుందన్నమాట. ఇప్పుడు మీకు ఒక సంఘటన చెప్పాలంటే, సంఘటన అంటే అది చాలా మంచి విషయము, నాకు కూడా షేర్ చేసుకోవాలని ఉందన్నమాట. కొత్త సంవత్సరంలో కొత్త బంగారం తీసుకుంటున్నాం అన్నమాట. అదే నీకు చూపిస్తున్నాను. ఇది ఓన్లీ ఫొటోస్, వీడియోస్ ఏం అక్కడ తీయలేదు నేను. లాంగ్ హారం తీసుకుంటున్నాను, అంటే మీరు కూడా నా ఫ్యామిలీ కాబట్టి చెప్పుకుంటున్నాను అనమాట. ఇది ఎలాగనిపించిందో నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అండ్ నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. Bye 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 friends.